నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండంకు ఐదుగురు మంత్రులు, గులాబీ శ్రేణుల నిరసన, సింగరేణి హాస్పిటల్లో వైద్య శిబిరం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గంలోని అంతర్గాంలో 75 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన మురుమూరు ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా పాలకుర్తి, అంతర్గాం మండలాల్లోని సుమారు 30,000 ఎకరాలకు సాగునీరు అందనుంది. దీంతో పాటు 50 లక్షల రూపాయల వ్యయంతో అంతర్గాం ఎంఆర్ఓ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మహిళలకు వడ్డీ రాయితీ రుణాలు, ఇందిరా మహిళా శక్తి బృందాలకు చెక్కులను అందజేశారు. పలువురి ప్రమాద బీమా చెక్కులను మంత్రుల చేతుల మీదుగా అధికారులు అందజేశారు. అలాగే రామగుండం బీఫరోజ్ నుంచి రైల్వే క్రాసింగ్ వరకు 10 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అభివృద్ధి పనులు, 10 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణాలను శ్రీకారం చుట్టారు. మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు హర్కార వేణుగోపాలరావు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తదితరులు.
రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవనీయులైనటువంటి గౌరవనీయులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైనటువంటి
శ్రీధర్ బాబు గారు, అట్లాగే బీసీ వెల్ఫేర్
శక్తి RTC bus inaugural, అదేవిధంగా రామగుండం లిఫ్ట్ ఇరిగేషన్ భాగంగా, రామగుండం లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా 75.74 కోట్లతో నిర్మించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభిస్తాం. అంతర్గాం తహసీల్దార్ కార్యాలయము 50 లక్షలతో మనం ఈరోజు రామగుండం పట్టణంలో B power house నుండి రైల్వే క్రాసింగ్ రహదారి వరకు అభివృద్ధి పనులకు గాను 10 లక్షల కోట్లతోటి శిలాఫలకం కూడా ప్రారంభించబోతున్నాం. అంతేకాకుండా
ఈరోజు చాలా సుదీరం మన ప్రాంతంలో రైతులు పండుగ చేసుకునేటువంటి కార్యక్రమం. ఏ ఊరికి వెళ్ళినా సంతోషంగా అన్నా ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి. రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టినారు. శ్రీపాద ఎల్లంపల్లిగా ప్రారంభం చేసి యావత్ తెలంగాణను సస్యశ్యామలం చేస్తామంటే ఇక్కడున్న రైతులందరూ కూడా వారి భూములు ఇచ్చి త్యాగం చేసి ఈ యొక్క యావత్ తెలంగాణకు సాగునీరు, తాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని చేసిన గొప్ప త్యాగమూర్తులు ఇక్కడ. మరి ఈ ప్రాంతంలో ఆ రోజు వారు మాట ఇచ్చినారు, ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చిన తర్వాత నా బయట పోతాయి అనుకుంటే దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత మనకు చుక్క నీళ్లు రాలే. ఈ రోజు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. అనేక సార్లు పాదయాత్ర చేసినాం, అనేక పోరాటాలు చేసినాం. ఈ రోజు మీరందరం, మనం అందరం కలిసి పోరాటాలు చేస్తే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆ రోజు ఈ ప్రాంతంలో పాదయాత్రలు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో సహా మాట ఇచ్చినప్పుడు శ్రీధర్ బాబు గారు ఖచ్చితంగా ఇవాళ ఎల్లంపల్లి నుంచి బండలవాగు లిఫ్ట్ పెట్టాలి, అదే మాదిరిగా పాలకుర్తి లిఫ్ట్ పెట్టాలి, దాంతో పాటు పత్తిపాక రిజర్వాయర్ కట్టాలి అని గట్టిగా ఇలా మాట ఇచ్చి మొదటిగా సంవత్సర కాలంలో యుద్ధ ప్రతిపాదకన 15 ఏళ్లుగా మరుగున పడ్డ మనం అందరం పోరాటం చేస్తే కేవలం శంకుస్థాపన చేసి ఒక్క పని కూడా చెయ్యకుండా దీన్ని దాటేసిన గత ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా, ప్రజల ప్రభుత్వంగా ఇవాళ ఉత్తమన్న గారు మరి త్వరితగతిగా ఇవాళ 9 రోజుల్లో దేశంలోనే ఎక్కడ జరిగినటువంటి సబ్ స్టేషన్ నిర్మించి ప్రారంభం చేసే దిశగా చేసి ఈ రోజు దాని ప్రయోగాత్మకంగా నీళ్ళిస్తే.
మనము 3 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడు లేడు. మీ అందరి యొక్క ఆశీర్వచనంతో, కాంగ్రెస్ శ్రేణులందరి యొక్క కష్టంతో, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మన శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రామగుండం నియోజకవర్గంలో కూడా ఉండేటువంటి అనేక సమస్యల పైన మన గౌరవ జిల్లా మంత్రివర్యులు అందరితోటి కూడా సమన్వయం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రోజు ఈ విషయాలన్నిటి మీద కూడా వారు ఎంతో శ్రద్ధతోటి రామగుండం నియోజకవర్గ అనేక సమస్యల మీద పోరాడుతూ కన్విన్స్ చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ నడుపుతా ఉన్నటువంటి తరుణంలో ఈ రోజు మన గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రుల వారి చేతుల మీదుగా ఇంత గొప్ప కార్యక్రమం జరగటం, దాంట్లో ఈ ప్రాంత వాసిగా పక్కనే ఉండేటువంటి గ్రామానికి సంబంధించినటువంటి నేను అత్యంత గౌరవంగా ఒక రాష్ట్ర సలహా.
గత సంవత్సరన్నర కాలంగా గత ప్రభుత్వంలో సుదీర్ఘకాలం మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జన వనరుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులుగా వేదిక మీద ఉన్నటువంటి ఉత్తమ్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం గారికి, విజయ్ గారికి, మిత్రులందరికీ నాకు తెలుసు. మా విజయ్ గారు అయితే ఏ ప్రభుత్వం ఉన్నా సరే కాలువ మీదకి జనాన్ని తీసుకొచ్చి ప్రభుత్వాన్ని బెదిరించి నీళ్లు తెచ్చేటటువంటి వ్యక్తి విజయరమణారావు గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా పోరాటాలతోటి, ఉద్యమాలతోటి ఈ జిల్లా స్వరూపాన్ని అటు పారిశ్రామిక రంగంగా, నీటిపారుదల రంగంగా అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికి ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దల యొక్క పిలుపు మేరకి ఇన్ఛార్జి మంత్రిగా నేను ఈ జిల్లాకు వచ్చే అవకాశం ఇచ్చారు. తప్పకుండా ప్రతి నెల ఈ జిల్లాకు వచ్చి అది సింగరేణి సమస్య కావచ్చు, నీటిపారుదల రంగం కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, ప్రతి దాని మీద ఏ జిల్లాకు ఆ జిల్లా ప్రజాప్రతినిధులతోటి, అధికారులతోటి అవసరమైతే ఆయా శాఖ మంత్రులు కూడా ఇక్కడికి పిలిపించుకొని తప్పకుండా ఒక్కొక్కటి ఠాకూర్ గారు చెప్పినవి కానీ, విజయ్ గారు చెప్పినవి కానీ, ఈనాడు మంత్రివర్గంలో ఉన్న మా యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా మేము ఇచ్చినటువంటి మాటలు, శ్రీధర్ బాబు గారు, పొన్నం గారు ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు చేశారో, ఉత్తమ్ గారు పిసిసి అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి ఏ వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ అమలు చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి
ముందుకు తీసుకెళ్తా ఉన్న నేపథ్యంలో మన ప్రభుత్వం మళ్ళీ వచ్చింది. ఈ సోదరిమణిని ఏ ప్రభుత్వం అయితే లక్షాధికారి చేయాలని 10 సంవత్సరాల క్రితం ఆలోచన చేసి ముందుకు నడిచిందో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మా ప్రభుత్వం వేదికపై ఉన్న పెద్దలు అందరు మంత్రులకు సంబంధించి ప్రతి మహిళా సోదరిమణిని రాబోయే కాలంలో కోటీశ్వరులు చేయాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్న సందర్భంలో మేమందరం వచ్చింది మీకు మీ అందరి ఆశీర్వాదం తీసుకోవాలి. నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ ప్రాజెక్టుకు సంబంధించి బండ్లవాగు ప్రాజెక్ట్, ఈ బండ్లవాగు ప్రాజెక్టు రైతులకు సంబంధించి కానీ ఆనాడు అనేక సందర్భాల్లో ధర్నాలు చేసినాం, నిరసన కార్యక్రమాలు నిర్వహించినాం. ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి మరి మేము ఆనాడు వస్తే అనేక సందర్భాల్లో అరెస్ట్ చేసి తీసుకుపోయింది. ఈనాడు మేము చెప్తా ఉన్నాం, నేను కానీ ఇక్కడున్న మా విజయరమణారావు గారు కానీ, వేణుగోపాలరావు గారు కానీ, ఇక్కడున్న రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలు చేస్తే ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను బాధ్యతగా మేము దాన్ని సవరణ చేసుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు. ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఆనాడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ప్రాజెక్టు కడితే ఇంతకుముందు మా సోదరులు విజయరమణారావు గారు చెప్పినట్టు అటు మంథని కానీ, ఇటు రామగుండం కానీ, ఇటు పెద్దపల్లి నియోజకవర్గాలకు సంబంధించి ఒక్క ఎకరం కూడా 1,00,000 కోట్ల రూపాయలు వెచ్చించిండ్రు. మన జిల్లాకి, మన ప్రాంతానికి, మన రైతు సోదరుడికి ఒక్క ఎకరం కూడా నీరు ఇయ్యడంగా లేని దౌర్భాగ్య ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా నడిచిన నేపథ్యంలో మా బాధ్యతలో భాగంగా ఈ రోజు ఇప్పుడే బండ్లవాగును చేపట్టాం. గౌరవ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఈ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని అమలు చేసినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
గోదావరి జలాలకు సంబంధించి కింద వరద నీళ్ళని వాళ్ళు సముద్రంలో కలుస్తున్నాయని, పైన ఇంకా అనేక ప్రాజెక్టులకు నీళ్లు మనం వాడుకునేటువంటి పరిస్థితి ఉన్న దృష్ట్యా గోదావరి పరివాహక ప్రాంత ప్రతి చుక్కను తెలంగాణ, ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు వాడుకునే విధంగా కృష్ణానదికి ఏ విధమైతే ప్రణాళికలు చేస్తా ఉన్నారో గోదావరి ప్రతి చుక్క వాడుకునే విధంగా ప్రణాళికలు చేయాలని గౌరవ మంత్రుల్ని కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా కాలంగా ఈ ప్రాంతంలో రైతులు ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమంను ప్రారంభించుకున్న సందర్భంగా రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గోదావరిఖని బస్టాండ్ అభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా ఈ ప్రాంతానికి కార్మిక క్షేత్రం, విద్యార్థి నాయకుడి నుండి అనేక వందల సార్లు వచ్చిన ఈ ప్రాంతంలో రవాణా సౌకర్యపరంగా ఏ సమస్య లేకుండా నా బాధ్యతగా సోదరుడు మక్కాన్ సింగ్ గారి విజ్ఞప్తి మేరకు అన్ని రకాల బస్సులు నూతనంగా అనుమతి మంజూరు చేస్తామన్న మాట మనవి.
నాకు చాలా ఆనందం అనిపించింది. స్క్రీన్ మీద ఆ నీళ్లు విడుదల చేస్తుంటే నీళ్లు ప్రవహించేంత ఆనందం మరొకటి ఉండదు. మరి నిజంగా రాజ్ ఠాకూర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, విజయరమణారావు గారికి, ఈ పెద్దపల్లి జిల్లా నాయకులకి నేను అభినందిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ చెందిన మంత్రివర్యులు లోకేష్ గారు బనకచర్ల ప్రాజెక్టులో కట్టుకుంటూ చెప్పిండు. తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు, నేను పలుమార్లు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ని వ్యతిరేకిస్తున్నాం, ఇది ఇల్లీగల్, ఇది violation of Telangana water rights అని కింది నుంచి పై వరకు రిప్రజెంట్ చేయడం జరిగింది. మా రిప్రజెంటేషన్ వల్లనే జిఆర్ఎంబిలో గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ బనకచర్ల ప్రాజెక్ట్ ని రిజెక్ట్ చేయడం జరిగింది. మా రిప్రజెంటేషన్ వల్లనే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ బనకచర్ల ప్రాజెక్ట్ ని రిజెక్ట్ చేయడం జరిగింది. మా రిప్రజెంటేషన్ వల్లనే CWC central water commission Andhra Pradesh యొక్క బనకచర్ల ప్రతిపాదనని తిరస్కరించడం జరిగింది. మేము మొన్న కేంద్రంలో జరిగిన, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ముఖ్యమంత్రి చర్చల్లో కూడా తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు, నేను, ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఇరిగేషన్ మంత్రి పాల్గొన్న చర్చల్లో కూడా బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది చట్ట వ్యతిరేకం, ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన అని స్పష్టంగా చెప్పడం జరిగింది. బనకచర్ల ప్రాజెక్టు 1980లో ఇచ్చిన గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ యొక్క తీర్పుకి వ్యతిరేకము. అదేవిధంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కి వ్యతిరేకము. అన్ని విధాలుగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, నేను కానీ, మా ప్రభుత్వం మొత్తం కూడా బనకచర్ల ప్రాజెక్ట్ ని అన్ని విధాలుగా వ్యతిరేకించమని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్నాం.
ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డ అని ఎత్తుకున్నట్లుగా కాంగ్రెస్ నాయకుల పరిస్థితి ఉందని అంతర్గాంలో ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన మంత్రులపై రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శలను గుప్పించారు. రామగుండం నియోజకవర్గంలో ఎత్తిపోతల పథకం క్రెడిట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని తెలుపుతూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మైన్ చౌరస్తాలో కేసీఆర్ చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. జై తెలంగాణ, జై హో కేసీఆర్ అంటూ నినదించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలేదోతో పాటుగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ, మాజీ కార్పొరేటర్లు నాయకులు కల్వచెర్ల కృష్ణవేణి, గాదం విజయ, బాదే అంజలీదేవి, మారుతి, అచ్చవేణు, ముద్దసాని సంధ్యారెడ్డి, గుంపుల లక్ష్మి, చిలకలపల్లి శ్రీనివాస్, దొమ్మేటి వాసు, చింటూ తదితరులు ఉన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్న విధంగా మరి రామగుండం నియోజకవర్గంలో మరి తాగునీరు సాగునీరు ఉన్నప్పటికీ, ఇక్కడ స్థానికంగా ఎల్లంపల్లి డ్యామ్ ఉన్నప్పటికీ స్థానికంగా రెండు మండలాలకు ఎటువంటి తాగునీరు ఇప్పటి వరకు సాగునీరు అందియలేదు. కాబట్టి కేసీఆర్ పెద్ద దూరదృష్టితో ఆలోచించి తప్పకుండా ఈ ప్రాంతంలో రైతాంగానికి తాగునీరు కానీ సాగునీరు కానీ అందియాలన్న ఉద్దేశంతో ఎత్తిపోతగల పథకాన్ని ప్రారంభించారు మరి 80 కోట్లతోటి. అయ్యా నేను అడుగుతున్నా, ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడన్నా ప్రజలను పట్టించుకున్నారా, రైతులను పట్టించుకున్నారా? మరి అందులో భాగంగానే కేసీఆర్ ఆయన సీఎం అయిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు చేస్తున్న న్యాయంలో మరి ఇక్కడ స్థానిక రైతాంగాన్ని కూడా మనం న్యాయం చేయాలన్న ఉద్దేశంతో తాగునీరు అందించారు. తాగునీరు అందించడానికే ఎత్తిపోతల పథకం 80 కోట్లతోటి ప్రవేశపెట్టారు. పని పూర్తి అయింది. అంతలే మరి ఆ ప్రారంభానికి దగ్గర వచ్చినప్పటికీ ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికలు రాకపోతే మళ్ళీ కేసీఆర్ చేతుల మీద ప్రారంభం జరిగేది. అటువంటి దాన్ని ఆయన ఇందాక మరి మన మాజీ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగానే తలాపన గోదావరి ఉన్నది, తాగునీరు కరువు ఉన్నది, సాగునీరు కరువు ఉన్నది అన్న ఉద్దేశంతో మరి అటువంటి ప్రాజెక్టు ప్రవేశపెట్టిన మహోన్నత ఘనత మరి కేసీఆర్కి దక్కుతుంది. మరి ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పాలన అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ యొక్క ఎత్తిపోతల పథకము ఘనత కేసీఆర్కే దక్కుతుందని ఈ సందర్భంగా తెలుస్తుంది. జై తెలంగాణ.
రామగుండం నియోజకవర్గంలో అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటిది. ఆనాడు ఈ ప్రాంత ప్రజలను మోసం చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఈ ప్రాంతంలో కవి గాయకుడు సదాశివుడు గారి మూరుమూరు ప్రాంతవాసి, తలాపున పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారి అని పక్కనే గోదావరి ఉంటది. రామగుండానికి ఒక చుక్క సాగునీరు కూడా రానటువంటి పరిస్థితి ఈ యొక్క స్వాతంత్ర భారతంలో కాంగ్రెస్ పాలనలో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2018 ఫిబ్రవరి 27 నాడు కేసీఆర్ గారు ఈ యొక్క 80 కోట్ల రూపాయలతోని రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి 27L, 17L ద్వారా అంతర్గం పాలకుర్తిలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభం చేసి ఆ కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం మూలాన కొంచెం ఆలస్యమైంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆనాడు సోమారపు సత్యనారాయణ గారు ఉన్నప్పుడు ఆనాడు భూమి పూజ జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పనిని త్వరితగతిగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ మీద ఒత్తిడి చేసి కుక్కలగూడూరులో పైప్ లైన్లు, బండలవాగు ప్రాజెక్టు దాకా పైప్ లైన్ లేపించి ఇటు ఆకరపల్లి కూడా నీరు అందించినటువంటి పరిస్థితి ఇలా రైతులందరికీ తెలుసు. వీళ్ళు ఇలా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు ఈ యొక్క ప్రాజెక్టు శంకుస్థాపన చేయడానికి వస్తున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ప్రాజెక్టు, ఈ ఎత్తిపోతల పథకానికి నిధులు మంజూరు చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈ యొక్క ఎత్తిపోతల పథకాలని పెట్టాలని చెప్పినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి వారికి ఎలా మేము thank you KCR కృతజ్ఞతగా వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఈ అబద్ధపు మాటలు, మోసపు మాటలను విడనాడాలి. ఎన్నికల సమయంలో ఈ విధంగానే మోసం చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, గ్రామాలలో ఎట్లా ఓట్లు దండుకోవాలని, ఎట్లా ఓట్లు రాబట్టాలని ఒక కొత్త నాటకానికి తెరలేపి ఇలా ఆ ఎత్తిపోతల పథకాన్ని మేమేదో చేసినామని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇలా ముర్మూరులో, ఎల్లంపల్లిలో R&R package, వేమునూరులో అనేక మందికి R&R package రానటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు డబ్బులు ఇప్పించి నిజంగా మీ నిజాయితీని చాటి చెప్పండి. మేము తెచ్చినటువంటి ఎత్తిపోతల పథకం, మా కేసీఆర్ గారు నిధులు ఇచ్చినటువంటి ఎత్తిపోతల పథకాన్ని మేము అని చెప్తే మీకు నిజంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తప్పకుండా రేపు బుద్ధి గుణపాఠం చెప్తారు. ఈరోజు ఎట్లా కనిపిస్తుంది అని అంటే, ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి ఎత్తుకున్నట్టుగా ఉన్నది వీళ్ళ చేష్టలు చూస్తూ ఉంటే. ఇప్పటికైనా కేసీఆర్ గారు వారు ఎంత దూరదృష్టితో ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది కానీ ఈ ప్రాంతానికి నీళ్లు వస్తలేవని అక్కడ ఎత్తిపోతల పథకాన్ని పెట్టడం అనేది మీరు తప్పకుండా గుర్తెరగాలి. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ప్రతి ఎకరానికి నీళ్లు అందిస్తే ఇలా గోదావరిని ఎండబెట్టిర్రు. మీకు
ఆనందాన్ని పంచేది, అనుబంధాన్ని పెంచేది, మానవతా విలువలను పంచేది, ఆత్మీయతను ఇచ్చేది, మంచితనానికి మార్గదర్శి స్నేహం. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని అందరికీ గాంధీగిరి అందిస్తుంది స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యమని పలువురు పేర్కొన్నారు. ఈరోజు ఆర్జీవన్ ఏరియా ఆసుపత్రిలో సింగరేణి ఆధ్వర్యంలో కేర్ హాస్పిటల్ హైదరాబాద్ వారిచే సూపర్ స్పెషాలిటీ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని RG One general manager D Lalit Kumar ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ వైద్య శిబిరానికి సుమారు 400 మంది హాజరయ్యారు. మెడికల్ క్యాంపులు పాల్గొన్న వారికి తగిన వైద్య పరీక్షలు నిర్వహించి వారి అనారోగ్య సమస్యలకు తగిన విధంగా ట్రీట్మెంటు, మందులతో పాటు అవసరమైన వారికి మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు రెఫర్ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు ఆంజనేయ ప్రసాద్, ఆరెల్లి పోషం, మహేష్, డాక్టర్ అంబిక, వీరారెడ్డి, వేణు, శ్రీనివాస్, ఫిరోజ్ ఖాన్, బంజారాహిల్స్లోని కేర్ హాస్పిటల్ వైద్యులు doctor ASV Narayanarao, doctor Sandesh, Nani Shetty, doctor M.
లోపల ఆల్రెడీ 5-6 పేషెంట్స్.
సింగరేణి RG 1, 2, 3 ఏరియాల్లోని ఉద్యోగులు నివాసాలకు కలుషిత నీరు సరఫరా కావడం వల్ల ఉద్యోగ కుటుంబాలు తల్లడిల్లుతూ ఉన్నాయని, అనారోగ్య బారిన పడుతున్నాయని సిఐటి నేతలు ఆరోపించారు. ఈరోజు CITU Singareni Collieries Employees Union RG 1 branch committee నాయకులు GDK 1 incline fan house వద్ద సిఐటి కార్మికుల పోరాటాలతో సాధించిన మంచినీటి శుద్ధి కేంద్రాన్ని సింగరేణి యాజమాన్యం నిరుస్తున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా సంఘ నేత తుమ్మల రాజారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, అసరి మహేష్, దాసరి సురేష్, ఆనబోయిన శంకర్, సానం రవి, ఈద వెంకటేశ్వర్లు, పెరుమల్ల శ్రీనివాస్, తిప్పారపు రాజు, జనార్దన్ రెడ్డి, పెద్దపల్లి శశికుమార్, రాజ్కుమార్, శివరామకృష్ణ, శివారెడ్డి తదితరులు ఉన్నారు.
కాదు కాదు, దీని జాగల ఇది ఉండే ఫస్ట్, ఇది ఉండే ఏది 7/21 నాడు ఉండే. నీ గోదావరిలో నీళ్ళేమో చాలా కలుషితంగా వస్తున్నాయి. గోదావరి ప్రాంతానికి సంబంధించిన డ్రైనేజ్ అంతా కూడా మొత్తం గోదావరిలో నీళ్లు లేకపోవటం వల్ల మొత్తం డ్రైనేజ్ డైరెక్ట్ అంతా కూడా ఫిల్టర్ బెడ్ దగ్గరకు వచ్చి ఇంకా RG 1, 2, 3కి పొల్యూషన్ వాటరే, కలుషితమైన వాటరే పోతున్నాయి. కార్మిక కుటుంబాలు ఇలా పడుతున్నాయి అని చెప్పి కార్మిక కుటుంబాలు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఆందోళన వెలిబుస్తున్నారు. మేము సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, దీన్ని తాత్కాలికంగా మళ్ళీ వర్షాకాలం పోయి మళ్ళీ సమ్మర్ వచ్చే లోపే దీన్ని ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా RG 1, 2, 3కి సంబంధించిన కార్మికులకు కూడా స్వచ్ఛమైన వాటర్ ఆర్జీ మొత్తం గోదావరి ఖనిలో అందియాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూనే ఇవాళ చాలా యూనియన్లు, రాజకీయ పార్టీలు అన్నీ మేమంటే మేమని జబ్బలు చరుచుకుంటున్నాం. ఇది రావడానికి కారణం మేమే అంటున్నారు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ పునాది రాయి వడనాడు, దీన్ని ప్రారంభించే రోజు నాడు దీన్ని భూమి పూజ చేసినాడు ఇక్కడ ఎవరు లేరు. ఇలా 4-3 సంవత్సరాల పోరాట ఫలితంగా సిఐటి పోరాటం చేస్తే ఇలా గోదావరిఖనిలో చాలా ప్రాంతాలు, అది ఐబీ కాలనీ కావచ్చు, కౌరోజు కాలనీ కావచ్చు, గాంధీనగర్లో కావచ్చు, ఇలా డ్రైనేజ్ వ్యవస్థ, క్వార్టర్ రిపేరు, మంచినీళ్ళు అందుతున్నాయి. ఇలా గోదావరిఖనికి సంబంధించిన ఈ నీళ్లు ఫిల్టరేషన్ కూడా సిఐటి పోరాట ఫలితంగానే వచ్చినాయి. ఈ
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.